ఒక అడవిలో ఒక సింహం నివసించేది. దానికి తోడుగా నక్క, కాకి, తోడేలు స్నేహితులుగా ఉండేవారు. అవి సింహంతో స్నేహం ఎందుకు చేసేవి అంటే వాటి స్వార్థం కోసం చేసేవి. ఒకరోజు అడవిలోకి ఒక ఒంటె దారి తప్పి వచ్చింది. అది ఎంత ప్రయత్నించినా బయటికి వెళ్ళలేకపోయింది. ఒంటెని చూసిన తోడేలు ఈ విధంగా అంటుంది. ఇది మన అడవి జంతువులా లేదు, దీన్ని చంపేద్దాం. ఆ కష్టం మనకెందుకు, మనం సింహానికి చెప్దాం, అప్పుడు దీన్ని చంపేస్తుంది, అప్పుడు మనకు కూడా మాంసం లభిస్తుంది అన్నాయి కాకి ఇంకా నక్క. అప్పుడు సింహం దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చెప్పాయి. మహారాజా, ఒక ఒంటె మన రాజ్యంలోకి వచ్చింది, దాన్ని చంపేద్దాం, మనకి భోజనం లభిస్తుంది అని చెప్పాయి. అప్పుడు సింహం కోపంతో గర్జిస్తూ, అది మన అడవిలోకి ఆశ్రమం కోసం వచ్చింది, దాన్ని చంపకూడదు అని చెప్పింది. ఒంటెను తీసుకురమ్మని చెప్పింది. అవి ఒంటె దగ్గరికి వెళ్ళి, మా రాజు మిమ్మల్ని కలవాలనుకుంటున్నాడు, రా అని చెప్పాయి. అప్పుడు ఒంటె భయంతో వణుకుతూ వచ్చింది. సింహం అప్పుడు, నువ్వేం భయపడకు, నీకు ఇక్కడ ఏమీ కాదు, ఈ అడవిలో మాతో పాటు ఉండు అని చెప్పింది. ఒంటె సంతోషించి అక్కడే వాళ్ళతో పాటే ఉంది. అయితే సింహం ఒకరోజు ఏనుగుతో పోరాడి ఆ పోరాటంలో చాలా గాయాల పాలయ్యింది. జంతువులను వేటాడలేకపోయింది. కాకి, తోడేలు, నక్క సింహం పైనే ఆధారపడి ఉన్నాయి. అవి సింహం దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అన్నాయి. మహారాజా, మీరు చాలా ఆకలితో ఉన్నారు, మనము ఒంటెను తినేద్దాం అని అన్నాయి. సింహం కోపంతో గర్జించి, అది మన అతిథి, మనం దాన్ని తినకూడదు అని చెప్పింది. నక్క, తోడేలు, కాకి ఒక పథకం పన్ని ఒంటె దగ్గరికి వెళ్ళి, మన రాజు ఆకలిగా ఉన్నాడు, మనం మన శరీరాల్ని అర్పిద్దాం అని చెప్పాయి. అవన్నీ సింహం దగ్గరికి వెళ్ళాయి. ముందుగా సింహం ముందుకు కాకి వెళ్ళి, మహారాజా, మీరు ఆకలిగా ఉన్నారు, నన్ను తినేయండి అని అంది. నక్క, నువ్వు చాలా చిన్నదానివి, నీవు సరిపోవు, నన్ను తినేయండి అని అంది నక్క. నీవు కూడా చిన్నవాడివే, నన్ను తినేయండి అంది తోడేలు. రాజుని కాపాడడం నా కర్తవ్యం, నన్ను తినేయండి అంది ఒంటె. ఒంటె అలా అన్నదో లేదో సింహం వెంటనే దాన్ని తినేసింది. ఈ కథ నీతి ఏంటంటే, చెడ్డవాళ్ళతో స్నేహం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.